ప్రార్థన పోరాటం. బిడ్డ, భూమి మీద నీకు కావాల్సిన అవసరాలకి దేవుని దగ్గర వాగ్దానం ఉంది. పరసంబంధమైన వాటిని పొందడానికి వాగ్దానం ఉంది. కానీ వాటిని స్వతంత్రించుకోవడానికి ప్రార్థన పోరాటం లేదు నీ దగ్గర. అది కావాలి. వాగ్దానాలను ఎత్తి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఇస్సాకు ఎప్పుడు ప్రార్థించాడో అప్పుడు ఒక్కసారే ఇద్దరు పిల్లలు పుట్టారు. రెండంతల దీవెన. అప్పటిదాకా ఒక్కడు కూడా లేడు. ఎప్పుడైతే యెహోవాను ఆమె విషయమై వేడుకున్నాడో, ప్రార్థించాడో, మా నాన్నకి చెప్పావు ఇస్తావులే అనుకున్నాను, కానీ నేను అడగంది ఇవ్వవని నాకు అర్థమైంది, అడుగుతున్నాను, సాయం చేయమన్నాడు. అప్పుడు దీవించాడు. దీవిస్తే ఆమె కడుపులో ఇద్దరు ఉన్నారు, ఏశావు, యాకోబు. ఇప్పుడు చెప్పండి, మీకేమర్థమైంది? నీకు కావాల్సిన సమస్త విషయాలకు సంబంధించిన వాగ్దానాలు దేవుని దగ్గర ఉన్నాయి. వాటిని పొందినట్లు నీవు ప్రార్థనలో పోరాడాలి.